న్యూ ఇయర్ సెలబ్రేషన్ను లక్ష్యంగా చేసుకుని నైజీరియా నుండి ఎండిఎంఏ డ్రగ్ను నగరానికి తరలిస్తున్న ముఠాను టీజీ ఎన్ఏబి సంగారెడ్డి జిల్లా పోలీసులు కలిసి చాకచక్యంగా పట్టుకున్నారు. వారి వద్ద నుంచి దాదాపు ఒక కోటి విలువైన ఎండిఎంఏ డ్రగ్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. పటాన్చెరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇస్మాపూర్లో నిన్న రాత్రి డ్రగ్ను విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను సంగారెడ్డి జిల్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దాదాపు ఒక కోటి విలువైన కేజీ ఎండిఎంఏ, నాలుగు మొబైల్స్ వారి నుండి స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీ, ముంబై నుంచి డ్రగ్ను డంప్ చేస్తున్నట్లు నైజీరియన్స్ జెర్రీ, జిమ్మీ అనే వ్యక్తుల నుండి డ్రగ్ను నిందితులను కొనుగోలు చేస్తున్నట్లు ప్రాథమిక విచారణలో తేలింది. పది రోజుల క్రితమే డ్రగ్ తరలింపు న్యూ ఇయర్ సెలబ్రేషన్ కోసమే అని భారీగా డ్రగ్ కొనుగోలు చేస్తున్నట్లు సమాచారం. డ్రగ్ తరలిస్తున్న మహమ్మద్ సలీం, ముఖేష్ దుబేలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా మరో ముగ్గురు డ్రగ్ విక్రయాలతో పాటు పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. డ్రగ్స్ రాకెట్ వివరాలను నార్కోటిక్స్ ఎస్పీ చైతన్య, సంగారెడ్డి రూపేష్లు మీడియాకు వెల్లడించారు.
సంయుక్త ఆపరేషన్లో ఈరోజు ఎండిఎంఏ డ్రగ్ దాదాపు వన్ కేజీ సీజ్ చేయడం జరిగింది. అలాగే నాలుగు మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో ఇదంతా కూడా ఈ న్యూ ఇయర్కి సంబంధించిన పార్టీస్కి, థర్టీ ఫస్ట్ నైట్ పార్టీస్ జరగడానికి అవకాశం ఉన్నందున ఇక్కడ ఉన్న నీడీ కస్టమర్స్కి అమ్మాలని చెప్పేసి ఢిల్లీ మరియు ముంబై నుండి ఈ డ్రగ్ పెడ్లర్స్ ఎండిఎంఏ డ్రగ్ తీసుకొచ్చి అమ్మడానికి ట్రై చేశారు. సో దానిలో భాగంగా మేజర్గా జెర్రీ అండ్ జిమ్మీ అని ఇద్దరు నైజీరియన్స్ ఉన్నారు. వీళ్ళు ఢిల్లీ అండ్ ముంబై నుండిలో ఈ ఎండిఎంఏ డ్రగ్ని థౌజండ్ రూపీస్కి గ్రామ్ చొప్పున అమ్ముతారు. దాన్ని రీటైల్ పెడ్లర్స్ అంతా కూడా తీసుకొచ్చి దాన్ని three thousand four thousand per గ్రామ్కి ఇక్కడ హైదరాబాద్లో వివిధ కస్టమర్స్కి అమ్మడానికి ట్రై చేస్తున్నారు. సో ఈ క్రమంలో ఒక టెన్ డేస్ బ్యాక్ కూడా ఢిల్లీలో ఒక thirteen twenty grams M D M A Jerry and three twenty grams Jimmy ఇవి కూడా వీళ్ళు షేక్ అమర్కి అండ్ షేక్ రియాజ్కి అమ్మడం జరిగింది. దాని తర్వాత ఈ థర్టీ ఫస్ట్కి మళ్ళీ కావాలని చెప్పేసి వీళ్ళు ముగ్గురు మహమ్మద్ సలీం, అబ్దుల్ హమీద్ షేక్ అలియాస్ సలీం అండ్ ముఖేష్ దూబే అండ్ రయీస్ రియాజ్ షేక్, ఈ ముగ్గురు కూడా మళ్ళీ ముంబైకి వెళ్ళి వన్ కేజీ ఎండిఎంఏ కొనడం జరిగింది. సో దాంట్లో వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్మడానికి ట్రై చేస్తున్న టైం టైంలో మన ముంబై హైవేలో ఇక్కడ పటాన్చెరు పిఎస్ లిమిట్స్లో T G N A B special task force team, C S Sridhar D S P and Ramesh Reddy inspector and local Patancheru inspector Vinayak Reddy and other constable officer constables అందరూ కూడా వీళ్ళు పట్టుకోవడం జరిగింది. సో వీళ్ళ దగ్గర ఉన్న డ్రగ్ని టెస్ట్ చేశారు. ఆ టెస్ట్ ప్రకారం కూడా అది ఎండిఎంఏగా వాళ్ళు కన్ఫెస్ చేయడం కూడా జరిగింది. సో వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెట్టాం. దీని తర్వాత.
అక్కడికి వెళ్ళి పట్టుకోవడం, అక్కడ పెద్ద ఎత్తున గాంజా రికవర్ చేయడం, అతన్ని ఇక్కడ అతన్ని అరెస్ట్ చేయడం, అవన్నీ చేయడం కూడా జరిగింది. అట్లనే వాళ్ళకి ఈవెన్ మహారాష్ట్ర వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము, అతను ఎట్లా డ్రగ్ నెట్వర్క్ చేస్తున్నాడు, మన యొక్క తెలంగాణలో రాకుండా అతను బయట నుంచి వయా ఛత్తీస్గఢ్ ఎట్లా వెళ్తున్నాడు గాంజా సప్లై అనే దాన్ని కూడా మనం పట్టుకోవడం జరిగింది. దాంట్లో సంగారెడ్డి పోలీస్ చాలా I mean చాలా చెప్పుకోదగిన ఎఫర్ట్ అది. దానివల్ల ఒక పెద్ద నెట్వర్క్ మనం చేయించడం జరిగింది. అట్లానే ఇవాళ చెప్పినట్టు ఒక అంతర్రాష్ట్ర ఎండిఎంఏ సప్లై చేసే ముఠాను పట్టుకోవడం జరుగుతూ జరిగింది. ఇదంతా ఎఫర్ట్స్ కంటిన్యూస్గా చేస్తున్నాం. టీజీఏఎన్బి లోకల్ పోలీస్ సహాయంతో బయట రాష్ట్రాల్లో కానీ మా టీం ఒకసారి రాజస్థాన్ దాకా వెళ్తూ ఉంది. రాజస్థాన్లో వెళ్ళి పట్టుకోవడం జరుగుతుంది. రాజస్థాన్ నుంచి అక్యూజ్లను పట్టుకోవడానికి టీంలు పంపిస్తున్నాం. అట్లానే మిగతా రాష్ట్రాల్లో కూడా ఇందాక చెప్పినట్టు ముంబై నుంచి వస్తున్న వాడిని కూడా మన ఇన్ఫర్మేషన్ ముందే ఇన్ఫర్మేషన్ తీసుకుని పట్టుకోవడం, బెంగళూరు నుంచి నైజీరియన్స్ వస్తుంటే వాళ్ళని కూడా పట్టుకోవడం, ఇట్లాగా మన తెలంగాణలోనే కాకుండా బయట నుంచి ఎక్కడి నుంచి అయినా వస్తున్నా కూడా టీజీ నాబ్ వాళ్ళని వదలు వదలదు. లోకల్ పోలీస్ సహాయంతో వాళ్ళని పట్టుకోవడం గ్యారంటీగా జరుగుతూ ఉంది. ఈ యొక్క మళ్ళీ విత్ కమింగ్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్తో కానీ వీటి అన్నింటిలో కూడా అందరికీ ఆల్ ఈవెంట్ ఆర్గనైజర్స్ కూడా మేము మా మా సైడ్ నుంచి ఒక విజ్ఞప్తి, మీరు ఎవరైతే కానివ్వండి లేదంటే ఇంకెవరినైనా పిలుస్తున్నారో వాళ్ళ యొక్క ట్రాక్ రికార్డ్ చెక్ చేసుకోవాలి. మీకు అనుమానం ఉంటే ఎనీవే అది లోకల్ పోలీస్ మేము విత్ పర్మిషన్ ఇచ్చేటప్పుడు మేము మేము కూడా చెక్ చేస్తున్నాం, యాంటిసిడెంట్స్ చెక్ చేస్తున్నాం. అట్లాంటి వారు రాకుండా మన తెల మన యొక్క తెలంగాణలో అటువంటి డ్రగ్స్ అనేది దానికి తావు లేకుండా చేయడమే మన సీఎం గారు స్పెసిఫిక్గా చెప్పారు. డ్రగ్స్ రహిత తెలంగాణ చేయడమే మన ముఖ్య ఉద్దేశం. దానికోసం అన్ని అన్ని విధాలుగా మనం కృషి చేస్తున్నాం. అయితే ఈ కృషిలో భాగంగా టోటల్ ఈ పదిహేను రోజుల్లో డిసెంబర్ ఒకటి నుంచి ఇరవై ఇరవై తారీఖు దాకా ఆరు వందల నలభై ఒక కిలోల గాంజా పట్టుకోవడం జరిగింది. పదిహేను కిలోల గాంజా చాక్లెట్ పట్టుకోవడం జరిగింది. పదహారు వందల గ్రాముల హ్యాష్ ఆయిల్, ఎండిఎంఏ కేజీ మూడు వందల గ్రాములు, ఓపియం ఒక K G opium, O G O G weed అంటారు, హైడ్రోపోనిక్ వీడ్ తొంభై ఏడు గ్రాములు, చరస్ నూట పదిహేను గ్రాములు, ప్లా పాపిస్ట్రా ఇది రాజస్థాన్ నుంచి వస్తుంది, ఇది కూడా యాభై మూడు కిలోలు, హీరోయిన్ పట్టుకోవడం నలభై నాలుగు కిలో నలభై నాలుగు గ్రాములు హీరోయిన్ పట్టుకోవడం జరిగింది. ఇట్లాగా ఈ నాలుగున్నర కోట్లు మన లాస్ట్ ట్వంటీ డేస్. ఇంకా మా యొక్క ఎఫర్ట్ కంటిన్యూస్గా ఉంటుంది. మన ఎయిమ్ మీ ద్వారా అందరి ద్వారా మా యొక్క రిక్వెస్ట్, మనం తెలంగాణ డ్రగ్స్ రహిత తెలంగాణగా మార్చాలి. అట్లానే ఈ న్యూ ఇయర్లో ఎటువంటి డ్రగ్స్ అనేది రానియకుండా మనం కృషి చేయాలి. దానికి మీరందరి సపోర్ట్ మాకు అవసరం. అందరం కలిసి కృషి చేస్తే అందరి మనం I mean healthy new year celebration చేసుకోవచ్చు. అట్లానే మన రాష్ట్రాన్ని మన అట్లానే తద్వారా మన దేశాన్ని కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చుకో రాష్ట్రం మరియు దేశంగా మార్చుకోవచ్చు. Thank you. Operation ఎట్లా దీనిలో గాంజా ఏం డ్రగ్స్ అనేది ఒక్క ఆర్గనైజేషన్ చేయదు, అందరూ కలిసి చేయాలా. అది డిఆర్ఐ గోవా వాళ్ళు ఆపరేషన్ చేశారు. వాళ్ళు మనకి కేసు ఇవ్వలేదు. ఎనిమిది వందల యాభై కిలోల వరకు గాంజా పట్టుకోవడం జరిగింది. అది it again went to Goa.